Andhra, Telangana, Uttar Pradesh, Madhya Pradesh, pan India, pan world మనం కొడుతున్నాం, పండగకి వస్తున్నాం, పండగ చేస్తున్నాం. This is facts. So యూరోప్లో షూట్ చేస్తున్నాం, -10 డిగ్రీస్. ప్రభాస్ గారు మేము చెప్పాం, సార్ ఒక 11 o'clock వరకు కొంచెం చాలా చాలా ఇక్కడ ఫ్రీజింగ్ కోల్డ్ ఉంది, మీరు కొంచెం లేట్ వస్తారా అన్న. పర్లేదు డార్లింగ్ వచ్చేస్తాను నేను అని ఆయన 8 o'clock వచ్చి అంత ఫ్రీజింగ్ కోల్డ్లో కూడా ఆయన స్టెప్పులు వేశారు. స్టెప్పులు వేస్తే మాకు అందరికీ బ్రేక్ఫాస్ట్కే డిన్నర్ చేసినంత హెవీగా పొట్ట నిండిపోయింది. అంటే కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఎన్ని రోజులయ్యింది అసలు, ఎన్ని రోజులయ్యింది, ఎన్ని రోజులైంది ఈయన్ని ఇలా చూసి అని చెప్పి ఇది అంటే, డార్లింగ్ మీరు పర్లేదు కదా, లేదు డార్లింగ్ నా ఫ్యాన్స్ చాలా మిస్ అవుతున్నారు నన్ను ఈ మధ్య. నేను ఒక ఈ రేంజ్ సినిమాలు చేయటం వల్ల, ఆ టైప్ ఆఫ్ కథలు చేయడం వల్ల నా ఫ్యాన్స్ అందరూ మిస్ అయ్యారు. ఈ పండగకి వాళ్ళకి పండగ చేసుకోవాలి డార్లింగ్, వాళ్ళకి ఏం కావాలంటే అది ఇచ్చేయాలి. మార్నింగ్ రమ్మన్నా వస్తా, మిడ్ నైట్ అయినా ఉంటా, వాళ్ళకి ఏం కావాలో అది నేను చెయ్యాలి అంతే అని చెప్పారు. That is ప్రభాస్ గారు. అమ్మ కడుపు చూస్తే భార్య జేబు చూస్తుంది అంటారు కదా. సో యూనిట్లో అందరూ కూడా ఆయనేం ఫుడ్ తింటే యూనిట్లో ఉన్న 160 మంది అదే ఫుడ్ తింటారు. ఎందుకంటే అమ్మ లాంటి వ్యక్తి ప్రభాస్ గారు. సో ఆయనకి తారతమ్యాలు తెలియవు, భేషజాలు తెలియవు, ఏమీ తెలియవు. తానేంటో కింద ఉన్న వ్యక్తి కూడా అదే అని నమ్మే ఏకైక వ్యక్తి the rebel star Prabhas గారు. ఆల్ డియర్ రెబల్ ఫ్యాన్స్, నాకు తెలుసు మీ ఆకలి తెలుసు, మీ హంగర్ తెలుసు, మీ స్టార్వింగ్ తెలుసు, అన్నిటినీ కూడా Jan 9th అరిస్తో మొదలైతే ఒక 9 రకాల ఐస్ క్రీమ్స్తో భోజనం చేస్తే ఎలా ఉంటుందో అలాగా మహారాజా థాలీ is the Raja Saab. ఎందుకంటే ఒక్కోసారి మనం పాన్ ఇండియా సినిమా కదా, 6:11కి ఇచ్చేద్దాం అనుకుంటాం, తర్వాత కన్నడ సినిమాలో కన్నడ లిరిక్లో ఒక గ్లిచ్ వస్తే, మలయాళం లిరిక్లో ఒక గ్లిచ్ వస్తే, అందుకని అంటే మనం కూడా ఇంత పెద్ద సినిమా ఇన్ని లాంగ్వేజ్ చేయడం ఫస్ట్ టైం కదా, సో సారీ. అప్పుడప్పుడు నాకు ట్విట్టర్లో వస్తుంటాయి మెసేజ్లు, ఏంట్రా ఇంకా అప్లోడ్ అవ్వలేదు ఏంట్రా అంటే కోపం వచ్చేస్తాయి, అరే ఆగరా వచ్చేస్తుందిరా అని చెప్పి. ఎందుకంటే మీరు నేను వేరే అనుకోలేను, ఎందుకంటే రాజా సాబ్కి ఇక్కడ నేను ఉన్నా, కల్కికి నేను అక్కడ ఉన్నా. సో అందుకని చెప్పి నా కోపం, ఆగరా నువ్వు టెన్షన్ పెట్టేకు, టెన్షన్ పెట్టేస్తే ఏ ఫైల్ అప్లోడ్ చేయబోయి ఏ ఫైల్ అప్లోడ్ అయిపోద్దా అని చెప్పి టెన్షన్ వచ్చేస్తాయి.
కానీ ఎప్పుడు ఈ సింగిల్స్ అవ్వచ్చు, టీజర్ అవ్వచ్చు, ట్రైలర్ అవ్వచ్చు, ఎప్పుడు ఏ ఫైల్ అప్లోడ్ అవుతుంది కదా, Jan 9th upload అయితే బ్లాక్ బస్టర్ ఫైల్. ఎందుకంటే మీకు టీజర్ రిలీజ్ అప్పుడు టీ షర్ట్ వేసుకొని చెప్పా, మన క్యాప్షన్ ఏంటి, మన క్యాప్షన్ ఏంటి తెలుసు కదా, అది మాత్రం మారలా. ఎందుకంటే నెగిటివ్ ఆర్టికల్స్ రాస్తున్నారని టీ షర్ట్ మార్చుకొచ్చాను, కానీ ఇన్నర్ ఎమోషన్ మాత్రం అదే. ప్రభాస్ గారు యాక్ట్ చేస్తున్నారు ప్రతిరోజు సెట్లో ఉన్న, డ్యాన్స్ చేస్తున్న ప్రతిరోజు సెట్లో ఉన్న, యాక్షన్ ఎపిసోడ్స్ రోజు ప్రతిరోజు సెట్లో ఉన్న, దీని మా హై అంటే ఒక ఇది చెప్పాలి. అప్పుడప్పుడు ఒక చిన్న కథ చెప్తా. ఒక రాజ్యానికి ఒక రాజు ఉంటాడు. ఆయన తన ప్రజలందరికీ కూడా పండగ వచ్చినప్పుడు ఒక మంచి విందు భోజనం పెడుతుంటాడు. కాకపోతే ఆ రాజు కాలక్రమేణా చక్రవర్తి అయిపోతాడు. ఎన్నో రాజ్యాలు వచ్చేస్తాయి, ప్రపంచమంతా తిరగాల్సి వస్తుంది, సూట్లు వేసుకోవాల్సి వస్తుంది, బూట్లు వేసుకోవాల్సి వస్తుంది. మన ఫుడ్ మర్చిపోయి వాళ్ళ ఫుడ్లోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ బట్టలు వేసుకోవాల్సి వస్తుంది. బట్ ఒక్కసారి లేదు నా ప్రజలు నన్ను మిస్ అవుతున్నారు, నేను నా ప్రజలు మిస్ అవుతున్నాను, వచ్చి చూస్తే పెట్టే ఫుడ్డే ఉంటుంది కదా, అదే ద రాజా సాబ్.